రెడ్డి గారు మా రోటరీ మెంబర్, శిల్పా మోహన్ రెడ్డి గారు మా రోటరీ మెంబర్, అలాగే పోచా బ్రహ్మందర్ మహమ్మద్ మినిస్టర్ ఫరూక్ గారు కూడా మా రోటరీ మెంబర్. మీరు కూడా హానరబుల్ మెంబర్ గా మా రోటరీ క్లబ్ ఆదోనిలో చేరవలసిందిగా ఇన్వైట్ చేస్తున్నాం సార్. Thank
మన అసోసియేషన్ ప్రెసిడెంట్స్, స్పాన్సర్స్ కూడా ఇక్కడ స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం సార్. స్పాన్సరర్స్ ప్లీజ్ దయచేసి స్టేజ్ మీద రండి sir.
P T association president Narsappa sir felicitate చేయవలసిందిగా కోరుతున్నాము. The Adoni Cloth Merchants Association president Somisetti Venkateswarlu గారిని, Inputs Dealers Association president M Erriswamy గారిని, సభ్యులైన మిరియల్ బద్రీనాథ్ గారిని.
గట్టిగా గట్టిగా కేకేసుకోవాలి గట్టిగా. ఓయ్! ఓయ్! గట్టిగా అరచాలా?
కూడా చక్కగా ఆ, ఆ, సాక్ష్యం తీసుకురావడం జరిగింది. ఇంత చక్కగా
సరే, కూర్చో. P B Parthasarathy garu, M L A Adoni, and Shri B Chinnappa Reddy garu, past district governor, district three one six zero, and my colleague N Sunil Reddy garu, joint secretary, Rotary Club Adoni, and our assistant governor Shri Dasarath Ram Reddy garu, our youth officers Sabir Ahmed and Rajesh Jain, and physical director Shri B Narsaiah garu, and all these children over here. Very good morning to you all. Good morning to you all. Good morning వినిపిట్లా గుడ్డ బేడ సార్లు వర్షం ఆపింది. ఈ రోజు కూడా పొద్దున వరుణదేవుడు తొంగి చూసినాడు కాసేపు. ఈ రెండు సార్లు సారు పిలిచినప్పుడు ఎమ్మెల్యే గారు ఊర్లో లేరు. ఆయన ఈ ప్రోగ్రామ్కి రావాలా, ఈ రోజు ఆయన సమక్షంలో జరగాలనే రెండు సార్లు వరుణదేవుడు ఆపినట్లున్నాడు. చేయడానికి వెళ్తే మన ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు, సార్ మంచి స్ప్రింటర్ అంట. తర్వాత మా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు, సార్ కూడా మంచి ఖోఖో ప్లేయర్ అంటే స్టేట్ లెవెల్ ఖోఖో ప్లేయర్. ఎక్కువ చెప్పను, ఎందుకంటే నేనేం స్పోర్ట్స్ మ్యాన్ కాదు. I just wanted to give a brief introduction on Rotary Club.
రోడ్ క్లబ్ అనగానే మంది అందరి తలలో ఏమొస్తుంది? ఏదో వేరే ఉద్దేశం వస్తుంది, కరెక్టా? క్లబ్ అనగానే అక్కడ ఏదో మందు తాగుతారేమో, అక్కడ ఏదో ప్యాక్ ఆడతారేమో, చిన్నపిల్లలు అనకూడదు, సారీ. కానీ దీన్ని ఎవరు కనిపెట్టారో తెలుసా? One point four six billion members ఉన్నారు ఈరోజు. నలభై ఆరు వేల క్లబ్లు ఉన్నాయి. అంటే ఇప్పుడు ఆదోని క్లబ్ కదా మనది, మనలాంటి క్లబ్స్ వరల్డ్ వైడ్ నలభై ఆరు వేలు ఉన్నాయి. ఇవన్నీ ఎవరితో మొదలైనవి తెలుసా? ఒకే ఒక పర్సన్, పాల్ హ్యారిస్ అని చికాగోలో ఒక పెద్ద మనిషి, వ్యాపారస్తుడు. ఆయన కూర్చొని వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్ తోటి డిస్కస్ చేసుకొని, అరే మనం ఈ సమాజానికి ఏదో ఒకటి చేయాలి, చలో మనం ముగ్గురం స్టార్ట్ చేద్దాం ఈ ఆర్గనైజేషన్ ని చూద్దామని చెప్పేసి, దీనికి ముందు పేరు కూడా ఏమనుకోలేదు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు ఆఫీస్లో పెట్టుకున్నారు, ఒక్కొక్క వీక్ ఒక్కొక్కరు ఆఫీస్లో మీటింగ్, ఏం చేయాలి, ఆ సోషల్ సర్వీస్ ఏం చేయాలి అని చెప్పేసి. సో ముగ్గురు కాస్త ఆరు మంది అయినారు, ఆరు మంది కాస్త పది మంది అయినారు, పది మంది కాస్త వందలు, వేలు, లక్షలు, ఇవాళ కోట్లలో ఉన్నారు. One point four six million Rotarians ఉన్నారు. అంత పెద్ద నెట్వర్క్ రోటరీ క్లబ్ ఇది. మీరందరూ ఈ మధ్యలో పోలియో చూశారు కదా అందరూ. మీరు ఈ మధ్య కాలంలో ఎవరు చూసుండరు, మా కాలంలో చూసేవాళ్ళం. చేయము వీటిలో తెలుసా పిల్లలు మీకు, ఫోర్ ట్రిలియన్ అమౌంట్ స్పెండ్ చేసింది Rotary Club. Rotary Club is the only club which has major part in the eradication of polio. As a Rotarian, I'm very proud to say that. And I conclude my speech as a beautiful sports person. ఇద్దరు ఉన్నారు, మా పీటీజీ గారు, మా ఎమ్మెల్యే గారు. The management of Adoni Arts and Science College, especially correspondent Daivadinam Reddy గారు. సో పీటీస్ అందరికి ఒక ఓ వేసుకోండి. ఎస్. సో మీ పీటీ అసోసియేషన్ లేకపోతే ఈ ప్రోగ్రామ్ లేదు, మా రోటరీ క్లబ్కి న్యూ జనరేషన్ యాక్టివిటీస్ లేవు. So I specially thank P T association. And పిల్లలు, ఈ ప్రోగ్రామ్కి ఎంత ఖర్చు అవుతుంది తెలుసా? దగ్గర దగ్గరగా నాలుగున్నర లక్షల నుంచి ఐదు లక్షలు ఖర్చు అవుతుంది. స్పోర్ట్స్ ఆడుకుంటారు అని అంటే స్పాన్సర్ చేశారు. So I'd like to thank the Adoni Groundnut Cotton and Kapas Commission Agents Association, the Adoni the Adoni Cotton Merchants Association, Adoni Cloth Merchants Association, Adoni Food Grains Merchant Association, Rice Millers Association, Shri Kanyaka Parameswari Trust, the Adoni Agri Input Dealers Association, Adoni Gold Merchants Association. And ఎన్నో పనులున్నా మా కోసం ఎంతో దూరం నుంచి వచ్చిన మా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ చిన్నపరెడ్డి గారికి స్పెషల్ thanks, and Vijayasekhar Reddy గారికి స్పెషల్ thanks, and మా అసిస్టెంట్ గవర్నర్ గారు దశరథ రామ్ రెడ్డి గారికి కూడా thanks. And especially sir విజయవాడకు పోయినారు ఎమ్మెల్యే గారు, కానీ thanks చెప్తా ఉన్నాను. Thank you very much sir. I thank one and all for giving me this opportunity. Thank you very much.
శ్రీ మల్లికార్జున విద్యాలయం గురించి మల్లికార్జున విద్యాలయము అలాగే మేనేజ్మెంట్ కూడా ధన్యవాదాలు. అలాగే వాళ్ళ మేనేజ్మెంట్ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ Adoni Shri Vindhya high school, Saint Joseph school Adoni ఆశాకి కూడా స్వాగతం, సుస్వాగతం. దీంట్లో కబడ్డీలో మేనేజ్మెంట్ కూడా ధన్యవాదాలు. అలాగే అక్షర స్కూల్ ఆదోని, అక్షర స్లో చేయండి, స్లో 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 ఉంటాము. అలాగే రూట్స్ స్కూల్ కూడా చక్కగా పాల్గొనడానికి చైతన్య విద్యాలయ ఆదోని చిన్నదోని welcome to స్వాగతం, సుస్వాగతం చేస్తున్నారు విద్యార్థినులు. అలాగే విద్యార్థులు మౌంట్ కార్మెల్ కోసిగి సుస్వాగతం. విద్యార్థులు విద్యార్థులు.
అందరూ చప్పట్లు కొట్టాలి.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా.
దైవదీయం సార్ దైవదీయం రెడ్డి సార్ గారికి మరియు రోటరీ సభ్యులందరికీ, పార్టిసిపెంట్స్ కు, పీడీస్ కు మరియు మీడియా మిత్రులందరూ, జాయింట్ సెక్రటరీ అయినటువంటి నెక్స్ట్ మన youth officer Rotarian Rajesh Vijayan గారికి స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాము. వారికి పద్మనాభ సార్ ఎస్కార్ట్ చేసిందిగా కోరుతున్నాము. పివి పార్థసారథి గారికి. నెక్స్ట్ నెక్స్ట్ నరసన్న ఎమ్మెల్యే గారికి స్వాగతం, సుస్వాగతం.
Four hundred meters girls, eight hundred meters girls. Four hundred meters girls. బాబు, మరి కాసేపట్లో ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది.
సార్ స్లాం సార్గా.
దయచేసి.